మనం ఇక్కడ చూస్తున్న ప్రాంతం అన్నమయ్య జిల్లా రాయచోటి మండల కేంద్రమైన పాతరాయచోటి. పాతరాయ పాతరాయచోటికి మామూలు రాయచోటికి మధ్యలో మాండవి నది పోతూ ఉంటుంది. ఇది మనం చూస్తున్నది మాండవి నది. దీనికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడు రాయచోటికి సంబంధించిన మురికి నీరంతా కూడా ఈ మాండవి నదిలోకి వదలడం వలన ఇది ఒక మురికి నీరంతా కూడా ఒక చెరువులాగా తయారైపోయి మొత్తం మలేరియా, డెంగ్యూకు కారణమైన దోమల ఉత్పత్తికి కారణమై రాయచోటి పట్టణంలో ఉండే దాదాపుగా ఇరవై వేల కుటుంబాలులో ఉండే పిల్లలు కానీ పెద్దలు కానీ రోగాల బారిన పడి లక్షలాది రూపాయలు ఖర్చు చేసుకుంటూ విపరీతమైన ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం డైరెక్ట్గా ఆ బాధితుల దగ్గర నుంచి. చెప్పుమా, మీ పేరు ఏం పేరు?
సార్ నా పేరు వెంకటలక్ష్మి సార్.
మీరు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు? ఈ
ఇబ్బంది అంటే సార్, ఈ మాండవి నదిలో నీళ్ళు అనేది మన ఏటి నీళ్ళు అయితే రావట్లేదు, మొత్తం డ్రైనేజ్ పరంగానే వస్తూ ఉన్నాయి. ఇటు సైడు అటు సైడు ఉన్న కాయ కాలువలు ఉన్నాయి కదా, ఆ కాలువలు అనేది మధ్యలో మధ్యలో పగలటం వల్ల డ్యామేజ్ కావటం వల్ల ఆ నీళ్ళన్నీ ఏట్లో వస్తున్నాయి. ఏట్లో వచ్చిన నీళ్ళు కూడా సరిగ్గా పోకుండా మనకు అక్కడక్కడ.
మీ పేరు చెప్పండి.
వెంకటలక్ష్మి సార్,
ఏంటి ఇక్కడ మీదే ఊరు?
పాతాచుటే సార్.
ఏం ఏం మీకున్న సమస్య ఏంది ఇక్కడ?
సార్ సమస్య అంటే సార్, ఇక్కడ మాండవి నదిలో వచ్చే నీళ్ళన్నీ ఏటి నీళ్ళు అయితే కాదు, మొత్తం డ్రైనేజ్ నీరంతా కాలువలేకి పంపిస్తా ఉన్నారు. ఇటు సైడ్ అటు సైడ్ ఉండే కాలువలన్నీ డ్యామేజ్ కావటం వల్ల మొత్తం అన్ని ఏట్లకే వస్తున్నాయి. ఆ ఏట్లో నీళ్లు స్టక్ కావటం వల్ల దాన్ని ఎన్ని విధాలుగా ఏం చేసినా కానీ అక్కడ దోమలు అనేది బాగా నిల్వగా ఉన్నాయి. అవి హెల్త్ వాళ్ళైతే చాలా సార్లు దానివల్ల అబిటివైన అబిటివైన అని వేసినారు, వేసినా కానీ దానివల్ల కూడా కంట్రోల్ కావట్లేదు. చుట్టుపక్కల ఉండే కుటుంబాలకు ఈ మధ్య దోమలు ఎక్కువైపోయి జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది కదా సార్. వస్తాయి సార్, మా వైరల్ ఫీవర్ వస్తాయి, మలేరియాలు కూడా వస్తాయి. ఇట్లాంటి దోమలు ఉన్నప్పుడు వస్తాయి కదా జ్వరాలు. ఆ జ్వరాలు వచ్చినప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. ఒకవేళ డబ్బున్న వాళ్ళైతే బయటికి పోతారు, డబ్బు లేని వాళ్ళు అయితే గవర్నమెంట్ హాస్పిటల్కే పోయి చూపించుకుంటారు. ఇది ఎన్నిసార్లు పోయిన సంవత్సరం కూడా వచ్చినారు, వచ్చి చూసినారు అందరూ, చూసి కూడా మున్సిపాలిటీ వాళ్ళు అందరూ చూసినారు. కానీ దీనిపైన తగు చర్య అయితే తీసుకోలేదు. ఊరికే ఏడు ఒక్కటే క్లీన్ చేసినా కానీ ఇటుపక్క అటుపక్క కాలువలు క్లీన్ చేసి వాళ్ళకు పై వరకు అది కడితే కదా మనకు చక్కగా నీళ్లు పోవటానికి, కాలువ నీళ్ళు, డ్రైనేజ్ నీళ్ళు అన్ని ఏట్లో ఉండటం వల్ల చుట్టుపక్కల ఉండటం కూడా అవి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
చెప్పు.
సాయి కాడ నుంచి వస్తున్నాయి సార్.
సాయాల కాడ నుంచి వస్తాండాయి, చలంపల్లి దాకా పోతాయి సార్.
అక్కడి నుంచి స్టార్టింగ్ లే, అక్కడే స్టార్టింగ్
చలంపల్లి దాకా పోతాయి సాయాల కాడ నుంచి.
మనకు తెలియదు. నాలుగు కిలోమీటర్ నాలుగు
ఎంత ఉంటుంది సీనా?
నాలుగు కిలోమీటర్లు ఉంటుంది
కిలోమీటర్లు
ఆ, నాలుగు ఉంటుంది.
ఒక్కొక్క ఫ్యామిలీ జ్వరాల కోసం ఎంత ఖర్చు చేస్తున్నారు? ఏం ఎంత ఎంత వస్తుంది మీకు ఇబ్బంది ఇబ్బందులు చెప్పు ఎంత?
ఇరవై వేలు ముప్పై వేలు అవుతున్నాయి సార్.
హాస్పిటల్కి పోతే లెక్కలు ఉంటేనే చూస్తారు.
పైకి రాసిస్తారు, తిరుపతి అట్లా హైదరాబాదు అక్కడ రాసిస్తున్నారు సార్ వాళ్ళు.
గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ఎంతైనా పెట్టుకోవాలా.
ఆ, ఆ.
ఇక్కడ మీకు బాగా కాదు, అక్కడ పోండి.
తిరుపతి కన్నా అక్కడ పోండి.
ఏ ఏ ఆ, ఆ,
డెంగ్యూ జ్వరము అవన్నీ, మలేరియా అవన్నీ వస్తున్నాయి సార్.
వల్ల నదిలో, మాండవి నదిలో ఉన్న నీటి వల్ల.
ఆ? ఆ. మీకు డాక్టర్లు దోమ ఏ ఈ రాయచోట్లో ఈ ఏట్లో ఉండే దోమలు ఎక్కువ కావడం వల్ల జ్వరాలు వస్తాయని చెప్పినారా ఎట్లా?
ఆ,
ఆ?
అంటే అవును సార్,
ఆ?
ఆ మాటే చెప్పింది.
ఆ.
ఆట ఆ మాటే.
ఉమ్.